ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ మేరీని తెలుసు కదా, బాగున్నాను దేవుని దయ వల్ల. పాత ఇంటికాడ ఆ ఇంటికే వద్దాం అనుకున్నాను, కానీ ఆ ఇల్లు క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకంటే ఇంటికి వెళ్ళాకపోయాను, ఆ ఇల్లు క్యాన్సిల్ అయిపోయింది. ఇంకో విషయం ఏంటంటే ఆ రెండు అదే 10 నెలలు నాకు వచ్చాను. వచ్చాక ఏమైందంటే ఆ ఇంట్లో 3 నెలలు చేశాను. 3 నెలలు చేశాక సెలవు ఇస్తానన్నారు. ఇస్తానన్నాక సెలవు 3 నెలలు సెలవుకి వెళ్ళాను. సెలవుకి వెళ్ళాక ఏమైందంటే వాళ్ళు సెలవు ఇవ్వమంటున్నారు. ఏమనంటే నేను ఉన్నాను అని చెప్పాను. ఏరెళ్ళు ఆఫీస్కి వచ్చైతే ఏరే ఇంట్లో పెట్టారు. ఆ మేడం చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది, పర్లేదు. ఒక పాప మేడం వాళ్ళ అమ్మ ఉంటుంది, ఇంకెవరుంటారు, పనికైతే ఎక్కువ లేదు, బాగుంది, నార్మల్గా ఉంది, మనకి ఇబ్బంది లేదు. అలా ఆయన లేడు, దానికి బాగానే ఉంది. అయితే పాపను చూద్దాం, బాగానే ఉంది. ఎప్పుడైనా ఒకళ్ళు మనం కీడు చేయాలనుకుంటారు ఫ్రెండ్స్, కానీ ఒకళ్ళు కీడు చేసి ఒకళ్ళకి అన్యాయం చేయాలని అవతల వాళ్ళు అనుకుంటే అదే కీడు అలీపు మీద పుడుతుంది. అర్థమైందా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. నేనైనా సరే ఒకళ్ళకి అన్యాయం చేయాలని అనుకుంటే అది నాకే తగులుతుంది. నాలో అలాంటిది ఎప్పుడూ లేదు. నేను ఒకళ్ళని అన్యాయం చేద్దాం, ఒకళ్ళని పాడు చేద్దాం ఎప్పుడూ నా దగ్గర లేదు. ఆ మనస్తత్వం నా దగ్గర లేదు. నేను ఇంటికాడున్నా, ఎక్కడున్నా, కువైట్లో ఉన్నా మంచి మనసు మాత్రం నా దగ్గర ఉంది. మంచి మనసుతోనే నేను మాట్లాడతాను. వేరే మనసులో పెట్టుకుని నేను మాట్లాడను. అలాంటి మనస్తత్వం నా దగ్గర లేదు. ఆ హార్ట్ అలా కాదు, ఊరికినే మెత్తని మనసు నాది. అయితే ఎంతోమంది వస్తారో పోతారో మనసులోకి, అవన్నీ మన పట్టింపు కాదు. ఓకేనా? కావాలనుకునే కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు, నో ప్రాబ్లం కదా, మీకు తెలియనిది ఏమంది. అయితే ఒకప్పుడు నేను చాలా బాధలు పడ్డాను. ఒకప్పుడు చాలా అంటే చాలా పిల్లల విషయంలో చాలా బాధలు పడ్డాను. అప్పుడు పడుతున్నాను, ఇప్పుడు పడుతున్నాను. ఓకేనా? ఎంత ఒంటరి మగోళ్ళ ఇంటికాడన్నా ఇక్కడున్నా మగోళ్ళలాగా ఏదో నా సాయశక్తుల వల్ల నా కాళ్ళ మీద నేను నిలబడతాను. ఎవరో పెడతారో తిందాము చేస్తారు అన్న ఉద్దేశం నాకు ఇప్పుడు ఉండదు. లేకపోతే అప్పు చేసుకున్నా బతుకుతాను కెపాసిటీగా. కానీ వాళ్ళ నోటికాడ కూడా వీళ్ళ నోటికాడ కూడా నేను తీసుకుని అలవాటు నాకు లేదు. నా దగ్గర మాట వాళ్ళ దగ్గర మాట మాట్లాడే అలవాటు కూడా నాకు లేదు. అర్థమైందా? మగోళ్ళు కూడా అలాగే ఉన్నారు కొంతమంది, ఆడవాళ్ళు కూడా అలాగే ఉన్నారు కొంతమంది. నాకు అవసరం లేదు.
డిసెంట్గా ఉంటాను. ఈ ఫోన్లు మాట్లాడకుండా ఉంటే నిజంగా హృదయం చాలా విశాలంగా ఉంటుంది కదా. అలాగా నాకేదో అన్యాయం జరుగుతుంది అనుకుంటారు, కానీ జరగదు. మా కొడుకు చదువుకోలేదు, మా కూతురు చదువుకోలే. మా కూతురు బతుకు చాలా అంటే చాలా బాగుంది. ఆహా, నేను హ్యాపీ. అయితే మా బాబు కూడా చదువుకున్న పిల్లని ప్రేమించాడు. ఆ పాప చదువుకుంది. చదువుకున్న పిల్ల మా ఇంటికి వచ్చింది. నేను చాలా గర్వం పడతాను, చాలా ఆనందం, చాలా సంతోషం కూడా నాకు. ఎందుకంటే చదువుకుంది కదా, నన్ను చూడని మానేని నో ప్రాబ్లం, నన్ను చూడని మాని నో ప్రాబ్లం. నేను చాలా నాకు ఇష్టమైన మాటలు చెప్తున్నాను అంతే. అంటే నాకేదో గొప్ప వస్తుంది, నన్ను పొగుడుతారు అని కాదు. అంటే కొంతమంది గురించి మాట్లాడుతున్నాను. అయితే గొప్ప వస్తుందని నేను పొగడను. నేను కువైట్కి వచ్చి బిల్డింగ్లు ఏం కట్టలే, ఏదో నా రెక్కల మీద చిన్న స్థలం కొనుక్కుని ఒక బిల్డింగ్ కనేసాను. మన చేతిలో డబ్బులు లేక నాకు మామూలు దాని మీద రేకేసాను. చిన్న ఇల్లు మాట, అంటే ఎవరి చెంపలు లేకుండా ఏదో కట్టుకున్నాను నా రెక్కల మీద. వచ్చాను కాబట్టి తీసేస్తాను, ఏదో ఏదో ఒకటి చేస్తాను. ఓకే, అయితే ఎంగేజ్మెంట్ అంటే కొంతమంది వాళ్ళు లేని వాళ్ళు కదా, వాళ్ళకి ఇచ్చి మనం పెళ్లి చేయకూడదు అనుకుంటారు, కానీ అది వాళ్ళకి తిరిగి వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈరోజు నేనైతే చాలా గర్వంగా ఉంటాను. నా కోడలు నా కూతురులాగానే ఉంటుంది, నా కూతురులాగానే ఉంటుంది నా కోడలు. నా కోడలకి నాకు ఏ రోజు దెబ్బలాట రాదు, ఏ రోజు గొడవ పడను. బాప అమ్మ, బాప అమ్మ అంటే నా కూతురిని ఎలా పిలుస్తాను, దాన్ని కూడా అలాగే పిలుస్తాను. అది నాకు అంత ప్రేమ ఉంటుంది. కానీ వాళ్ళు మాట్లాడినప్పుడు నేను ఎలా ఉంటానంటే, వాళ్ళు ఎవరైనా సరే మాట్లాడకపోతే అది చిన్న మనసు మాట, ఎక్కువ నాకు దుఃఖం వచ్చేది, దుఃఖం వచ్చేది అన్నమాట. దుఃఖం వచ్చి ఎడుతాను. అదే నా ఫ్యామిలీకి సంబంధించింది అయినా. ఓకే, నా ఇంతకుముందు కూడా నా వీడియోలు అలాగే వీడియోలు చేస్తుంది అలాగని నా వీడియోలు ఫార్వర్డ్ చేసేవారు. ఇప్పుడు అలాంటి వాళ్ళే టిక్టాక్లో ఓ దగదగలు ఆడిపోతున్నారు, దగదగలు ఆడిపోతున్నారు. నా గురించి మాట్లాడేవాళ్ళు నా వాట్సాప్లు ఉంటే వెళ్ళిపోండి, నా గురించి చెడుగా మాట్లాడేవాళ్ళు నా వాట్సాప్లు ఉంటే కనుక వెళ్ళిపోండి. అది ఎవరిదైనా ఆడదైనా మగోడైనా అభ్యంతరం ఏమి లేదు. నేనేంటో నాకు తెలుసు, నా మనసు ఏంటో నాకు తెలుసు, నా నడవడికేంటో నాకు తెలుసు.
నేనేం ఆలోచిస్తానో నాకు తెలుసు. నా మనస్తత్వం గురించి కూడా నాకు తెలుసు. నేను ఎలా నడవాలో కూడా తెలుసు. ఎవరు మాకు నేర్పక్కర్లే. నాకు చదువు లేదు, చదువు లేకుండా నేను ఎలా నడవాలో కూడా తెలుసు నాకు. నేను ఎలా ఉండాలో కూడా తెలుసు. సరేనా? డబ్బు ఉంటే చీమలు చేరుతాయి అంటారు. ఆ డబ్బు నా దగ్గర లేదు, అందుకే ఇవాళ ఒంటరిగా ఉన్నా. కష్టపడతాను. కష్టపడినప్పుడు అప్పుడు ఆ డబ్బు ఉన్నప్పుడు అందరూ చేరుతారు. అర్థమైందా? డబ్బు లేనప్పుడు ఎవరు చేరపడరు. ఓకేనా? ఒకప్పుడు నాకు ఏమీ లేదు, నేను చంపలంటా ఉన్నాను. ఇవాళ ఏదో నేను కొనుక్కున్నాను, కోర్టులోకి వచ్చాను అని నాకు గర్వం లేదు. నేను ఎప్పుడు ఎలాగున్నాను ఇప్పుడు కూడా అలాగంటాను. కాకపోతే నాకు ఇష్టమైంది ఒకటి, ఫోటోలు అంటే నాకు ఇష్టం, అది వీడియోలు అంటే నాకు ఇష్టం, కానీ చేస్తున్నా, అంతకు మించి ఏం కాదు. నేను ఎవరి గురించి, మగవాళ్ళ గురించి ఏం అవసరం లేదు మనం ఎందులో. కాకపోతే ఏదో సరదా టైంపాస్ అంతే. అర్థమైందా? అదే నేను గిట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నో ప్రాబ్లం. ఆ గిట్టిన వాళ్ళు అలాగుంటేనే మంచిది, మనం అంటే గిట్టపోతమే మంచిది, అలా ఉంటేనే మంచిది. అర్థమైందా? నేను ఎక్కడున్నా దేవుడు మంచి దారి ఇస్తాడు నాకు, దేవుడు మంచి దారి చూపిస్తాడు. ఈ ఇంట్లోకి వచ్చాక కూడా నాకు దేవుడు చాలా దారి చూపించాడు. అలాగే నాకు తెలిసిన వాళ్ళు కూడా నువ్వు అక్కడ ఉండొద్దు మారిపో అని అన్నారు. వాళ్ళకి కూడా నేను ఈ మాట అందచేస్తున్నాను, వాళ్ళకి కూడా అండ్ మీకు కూడా సంతోషంగా చెప్తున్నాను. మీ హెల్ప్ కూడా నాకు ఉందండి, మీకు కూడా వెరీ వెరీ thanks. Okay, నాకు ఎవరైనా మంచి చేసినా చెడు చేసినా వాళ్ళకి కూడా thanks చెప్తున్నా. నేను ఎప్పుడూ ఇలాగా ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటా. నాలో ఎన్ని బాధలు ఉన్నాయి, గుణపాలు కుచ్చే బాధలు ఉన్నాయి నాలో. అయినా సరే హ్యాపీగా చేసుకుంటాను, కావాలనుకున్నప్పుడు, వద్దనుకున్నప్పుడు గమ్మునుంటాను, అంతే. ఇందులో ఎవరిని బాధ పెట్టేది లేదు, చేసేది లేదు. ఇంకో విషయం ఏంటంటే మా మనవరాలు పుట్టినరోజు మరియు ఫోటోలు వీడియోలు వేస్తాను, అందరూ శుభాకాంక్షలు చెప్పండి. మా మనవరాలకి నేను తప్ప ఎవరో లేరు, ఉంటారు, అందరూ ఉంటారు. ఎక్కువ భారం తీసుకునేది నేనే, నా కొడుకు నేను, నా కొడుకు నేను, అంతే. సరేనా? బంధువులు ఎంతమంది అయినా ఉంటారు. అది నాకుండే కోరికలు నాకు ఉంటాయి, నా కొడుకుండే కోరికలు నా కొడుకు ఉంటాయి. తల్లిగా అన్ని కష్టాలు తీసుకునేది నేనే.
నేనేమన్నా తప్పుగా పెడితే I'm sorry. Okay, నేను అంత మాట కూడా రావట్లేదు టిక్టాక్ లేదు. ఏదో నా మనసు బాగున్నప్పుడు ఇలాగ వస్తాను, వచ్చి చేస్తాను. మళ్ళీ ఎందుకో నా మనసు బాగోపోతే మళ్ళీ డిలీట్ చేసేస్తాను. ఓకే, మీరు ఎంత బాగున్నారు కదా, నేను కూడా బాగుండాలని, అందులో నేను కూడా ఉండాలని ఎవరు బయటకు కామెంట్లు పెట్టుకోండి. మీకు నచ్చితే చూడండి, లేకపోతే పైకి ఏంటి, నో ప్రాబ్లం. అంతగా నచ్చకపోతే వీడియోలు చేయకని ఒక్క మాట చెప్పండి. All the best. వీడియోలు డిలీట్ చేసి వెళ్ళిపోతా కూడా రెడీగా ఉన్నాను నేను. అంతే. ఎంత బాధ ఉన్నాయి కడుపులో, కానీ పైకి నవ్వుతా చేస్తున్నాను అంతే.